కొన్ని ప్రశ్నలు అడుగుదానా బాబు బాబు ఓ చంద్రబాబు నేను చేసినా నేను చేసినా మీ బిడ్డ చేసినా కొన్ని స్కీముల పేర్లు నేను చెబుతాను మరి నువ్వు చెప్పగలవా మరి నువ్వు చెప్పగలవా నువ్వు చేసిన మంచి ఏ పేదకైనా కూడా ఏ ఇంటికైనా కూడా ఉందా అని జరుగుతా ఉన్నాను ఈ సందర్భంగా పద్నాలుగేళ్ళు సీఎం అంటావు పద్నాలుగేళ్ళు సీఎం అంటావు మూడు సార్లు సీఎం చేశానంటావు మరి యాభై ఎనిమిది నెలల్లో మరి యాభై ఎనిమిది నెలల్లో మనం అమలు చేసిన స్కీములు కొన్నింటి పేర్లు నేను చెబుతాను రెడీనా రెడీనా ఇంటికి వచ్చే మూడు వేల పెన్షన్ కానుక గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ పూర్తి ఫీజుని చెల్లిస్తూ ప్రతి పేద అక్కశలెమ్మకు తోడుగా ఉంటూ ఓ విద్యా దీవనా ఓ వసతి దీపరా అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ బడులకు పంపే తల్లులకు ప్రోత్సాహం ఇస్తూ ఆ తల్లులకు తోడుగా ఉంటూ ఒక అమ్మఒడి అంటే గుర్తుకు వచ్చేది గుర్తుకు వచ్చేది మీ జగన్ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఉంటూ ఓ చేయూత అంటే ఓ కాపు నేస్తామంటే ఓ ఈబీసీ నేస్తామంటే ఓ ఆసరా అంటే ఓ సున్నా వడ్డీ అంటే అక్క చెల్లెమల పేరిట ముప్పై ఒక్క లక్షల ఇల్లు పట్టాలంటే అందులో కడతా ఉన్న ఇరవై రెండు లక్షల ఇల్లు అంటే మహిళా సాధికారత అంటే గుర్తుకొచ్చేది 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 మీ జగన్ రైతన్నల అడ్డగా ఉంటూ రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ పెట్టుబడికి రైతన్నకు తోడుగా ఉంటూ ఓ రైతు భరోసా అన్నా గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలన్నా రైతన్నను చెయ్యి బట్టి చెయ్యి బట్టి నడిపిస్తా ఉన్నది ఎవరు అంటే గుర్తుకొచ్చేది గుర్తుకొచ్చేది Gurtu koçeydi mi